శ్రీకాకుళం బలగ నాగావళి నది ఒడ్డున కొలువైయున్న శ్రీ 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 బాల త్రిపుర కాలభైరవ పీఠం నందు దేవి శరన్నవరాత్రులు మరియు ఆలయ చతుర్థ వార్షికోత్సవములు జరుపబడును. తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు. అక్టోబర్ మూడు గురువారం పీఠ అధిష్టాన దేవత మహాలక్ష్మి రూపేణ బాల త్రిపుర సుందరి అవతారం, గణపతి, మంగళగౌరి పూజ, మాలధారణ. నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరీదేవి బాలికలకు విశేషంగా బాల పూజ. ఐదవ తేదీ శ్రీ గాయత్రీదేవి ఒక వెయ్యి ఎనిమిది భక్తులతో సామూహిక లలిత మరియు వివిధ పారాయణాలు. ఆరవ తేదీ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సామూహికంగా స్త్రీలకు సుహాసిని పూజలు. ఏడవ తేదీ శ్రీ అన్నపూర్ణాదేవి సామూహికంగా స్త్రీలకు సుహాసిని పూజలు. ఎనిమిదవ తేదీ శ్రీ మహాలక్ష్మీదేవి సహస్ర కమలాలతో అర్చన. తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతీదేవి పిల్లలకు అక్షరాభ్యాసం మరియు సరస్వతి పూజ. పదవ తేదీ శ్రీ దుర్గాదేవి సామూహిక కుంకుమ పూజలు. పదకొండవ తేదీ శ్రీ మహిషాసుర మర్దిని చండీ హోమం, మహానదానం. పన్నెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి దేవి పూర్ణాహుతి, విశేషాలంకరణ, వాహన పూజ. అలంకారములతో పాటు విశేష పూజలు, సామూహిక పారాయణాలు, హోమములు మరియు అన్నదాన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగెను. కావున భక్తులందరూ ఈ కార్యక్రమముల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ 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 బాలా త్రిపుర కాలభైరవ పీఠం కార్యనిర్వాహక వర్గం.